చుండూరు దళిత పల్లెవీడు కొమ్మెర్ల అనిల్ కుమార్ 34 వర్ధంతి కార్యక్రమం దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో సిపిఎం కార్యాలయంలో రేపు జరగనుంది. ఈ సందర్భంగా రాష్ట్ర సదస్సు పాంప్లెట్లను విడుదల చేశారు. పల్లెవీర్ల మహోత్సవంలో భాగంగా దళిత గిరిజన హక్కుల పరిరక్షణలో ఎస్సీ ఎస్టీ కమిషన్ పాత్ర అనే అంశంపై రాష్ట్ర సదస్సు జరగనుందని వ్యవస్థాపక అధ్యక్షులు కొరివి వినయ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah, Tadikonda MLA Tenali Shravan Kumar రానున్నారని వెల్లడించారు. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పొందుగుల ప్రకాష్, చంద్రనాయక్, వంకదారి వాల్మీకి, శ్రీనివాస్, నాసర్ బాబు, అందుకూరి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చుండూరు పల్లెవీరుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ 34వ వర్ధంతి సందర్భంగా గుంటూరు సిపిఎం పార్టీ ఆఫీస్ కార్యాలయంలో మీటింగ్ హాల్లో సెప్టెంబర్ 10వ తేదీన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అయినటువంటి శ్రీ బక్కి వెంకటయ్య గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తున్నాం. అంశం ఏంటంటే, ఈ సందర్భంగా ఒక కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఆ కార్యక్రమం ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి హక్కుల పరిరక్షణలో కమిషన్ పాత్ర, ఎస్సీ ఎస్టీ కమిషన్ పాత్ర పైన ఒక రాష్ట్ర స్థాయిలో సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. దానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరవుతా ఉన్నాడు. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో కూడా ఆయన తెలంగాణ రాష్ట్రంలో చాలా వండర్ఫుల్గా పనిచేస్తా ఉన్నాడు. ఆయన అనుభవాల్ని మన రాష్ట్రాల్లో ఉన్నటువంటి సామాజిక ఉద్యమకారులకి ఆయన అభిప్రాయాలు చెప్పాలని, ఆయన అనుభవాల్ని షేర్ చేయాలని చెబుతూ, దళిత గిరిజన హక్కుల పరిరక్షణలో ఎస్సీ ఎస్టీ కమిషన్ పాత్రపై ఎట్లా ఉంటుంది అనే దాని మీద ఆయన చేత ప్రధాన ప్రసంగం చేయించబోతా ఉన్నాం. ఈ సదస్సులో శాసనసభ్యులు, తాడికొండ శాసనసభ్యులు గౌరవనీయులు తెనాలి శ్రవణ్ కుమార్ గారు, మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు, అట్లాగే హైకోర్టు ఎక్స్ జీపీ మాజీ పూర్వ గవర్నమెంట్ ప్లీడర్ అయినటువంటి తాటిపర్తి బాలస్వామి గారు, అట్లాగే గుంటూరు బార్ అసోసియేషన్ పూర్వ అధ్యక్షులు, ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి జి శాంతకుమార్ గారు, తర్వాత రిటైర్డ్ డిఎస్పి గారు కటికల రవికుమార్ గారు, ఏసీ లా కళాశాల ప్రిన్సిపల్ అమర్తులూరి గురవయ్య గారు, ఇంకా అనేక మంది దళిత బహుజన ఉద్యమ నాయకులంతా కూడా పాల్గొంటా ఉన్నారు ఈ కార్యక్రమంలో. ఇది చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అనేక అంశాలు ఈరోజు చర్చకు వస్తా ఉన్నాయి. కానీ దళితుల గిరిజనుల ఎజెండా మాత్రం చర్చకి రావట్లేదు.
రైతుల గురించి మాట్లాడుతున్నారు, మహిళల గురించి మాట్లాడుతున్నారు, లేకపోతే పరిశ్రమల గురించి మాట్లాడుతున్నారు తప్ప దళిత గిరిజనులు ఎదుర్కొన్న సమస్యల మీద పెద్దగా చర్చ జరగట్లేదు. అందుకని మేము ఏమనుకుంటున్నామంటే ఎస్సీ మా హక్కుల రక్షణ కోసం ఉన్నటువంటి కమిషన్స్ను వాళ్ళు చాలా పొలిటికల్ అపాయింట్మెంట్ చేస్తున్నారు. పొలిటికల్ అపాయింట్మెంట్ చేస్తే అది పొలిటికల్ అపాయింట్మెంట్, ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థ. ఇదంతా కూడా రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ నిర్వహణకి న్యూట్రల్ పర్సన్స్ కావాలి. నాన్ పొలిటికల్గా జ్యుడిషియరీ పవర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కాకుండా పొలిటికల్ పార్టీలతో మమేకమయ్యే వాళ్ళని కమిషన్ చైర్మన్ చేయడం వలన ఈ హక్కులు హరించుకుపోతా ఉన్నారు. అందువల్ల మేము ఏమంటున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చైర్మన్ చేసిన ప్రక్రియలు చాలా ఉన్నాయి. ఒక 3 సంవత్సరాల కాలంలో ఆయన ఆల్మోస్ట్ ఆల్ 3 సార్లు 36 జిల్లాలు తిరిగి వచ్చేసారు. చాలా పెద్ద పని జరిగింది. ఆయన అనుభవాన్ని షేర్ చేస్తున్నాం. అనిల్ కుమార్ గారు చుండూరు ఉద్యమంలో అమరుడయ్యాడు. ఆయన పేరుతో పల్లెవీరుల స్ఫూర్తి అవార్డులు గ్రామాల్లో దళితుల కోసం, గిరిజనుల కోసం పనిచేసే వాళ్ళకి ఆ పల్లెవీరుల స్ఫూర్తి అవార్డులు, అట్లాగే దళిత ఉద్యమం కోసం పనిచేసేటువంటి నాయకుల్ని గుర్తించి దళిత వీర అవార్డులు కూడా ప్రదానం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో దళిత బహుజన ఉద్యమాలకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజాస్వామికవాదులు, వివిధ అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళందరూ కూడా భాగస్వామి కావాలని కోరుతా ఉన్నాం.